రేపు సోమవారము కృష్ణాష్టమి సందర్భంగా ఆ శ్రీకృష్ణ భగవానుడు ఆయనకు సంబంధించినటువంటి చిన్న మంగళహారతి పాడే ప్రయత్నం చేస్తాను. రారా కృష్ణ రాధా కృష్ణ చేరా రావయ్యా, మా చెంతకు రావయ్యా. రారా కృష్ణ రాధా కృష్ణ చేరా రావయ్యా, మా చెంతకు రావయ్యా. అహ కూరిమి ధీరధరాధర కర్పూర హారతి గునుమయ్యా, మా భారము నీదయ్యా. గిరిధర రారా కృష్ణ రాధా కృష్ణ చేరా రావయ్యా, మా చెంతకు రావయ్యా. సిరి సిరి మువ్వలతో సరి సరి నటనలతో చారడేసి కన్నులతో ఒర ఒర చూపులతో మారులేని వేణువుదే మారుమోహనాకృతితో సరమౌ చిన్మయమౌ చారు నీలకాంతులతో సిరిపించపు తలుకులొలుకు కురుల కుటిల నటనలతో చేరారావయ్యా, మా చెంతకు రావయ్యా. అహ కూరిమి ధీరధరాధర కర్పూర హారతి గునుమయ్యా, మా భారము నీదయ్యా. గిరిధర రారా కృష్ణ రాధా కృష్ణ చేరారావయ్యా, మా చెంతకు రావయ్యా. గోలోకధాముడవై గోకులాన వెలసితివి, గోవులను గాచితివి జీవులను బ్రోచితివి, గోల చేసి గోపికల పాలవెన్న దోచితివి, గోల చేసి గోపికల పాలు వెన్న దోచితివి, గోవర్ధనగిరి ఎత్తి గోవిందుడవైతివి. గోపాల సుందర కోపపడకు మా గిరిధర చేరారవయ్యా, మా చెంతకు రావయ్యా. ఆహ కూరిమి ధీరధరాధర కర్పూర హారతి గునుమయ్యా, మా భారము నీదయ్యా. గిరిధర రారా కృష్ణ రాధా కృష్ణ చేరారావయ్యా, మా చెంతకు రావయ్యా. రారా కృష్ణ రాధా కృష్ణ చేరారావయ్యా, మా చెంతకు రావయ్యా. అహ కూరిమి ధీరధరాధర కర్పూర హారతి గునుమయ్యా, మా భారము నీదయ్యా. గిరిధర రారా కృష్ణ రాధా కృష్ణ చేరారావయ్యా, మా చెంతకు రావయ్యా. చేరారావయ్యా, మా చెంతకు రావయ్యా. Thank you one and all.